ప్రేక్షకులు సినిమాలను మర్చిపోతా పోవచ్చేమో కానీ పాటలను ఖచ్చితంగా గుర్తుంటారని అంటుంది అందాల తార తమన్నా. వైవిధ్యమైన కథలతో నటిస్తూనే ప్రత్యేక పాటలతో కుర్రకారుని ఉర్రూతలూగిస్తుంది భామ. ఇటీవలే ఆజ్ కీ రాత్ అంటూ స్త్రీ టూలో ఆడి పాడిన సంగతి తెలిసిందే. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె ఈ గీతం గురించి కొన్ని ఆసక్తికర విషయాల్ని పంచుకుంది. నేను ఒక ప్రాజెక్టుకు సంతకం చేసేటప్పుడు దాని ద్వారా నాకు వచ్చే డబ్బు గురించి ఆలోచించను. నేను చేస్తున్న పని ప్రేక్షకులపై ప్రభావం చూపిస్తుందా లేదా అనేది నా దృష్టిలో పెట్టుకుంటా. పాట, నటన, సినిమా ఇలా ఏదో ఒక విధంగా నేను చేస్తున్న పని ప్రేక్షకుల జీవితాన్ని తాకడం ముఖ్యం. ఇటీవలే చాలామంది తల్లులు నాకు ఫోన్ చేసి ఆచి రాత్ పాట పెడితేనే తమ పిల్లలు ఆహారం తింటున్నారని చెప్పారు. ఇందులో ఆందోళన పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే పిల్లలకు సాహిత్యం అర్థం కాదు, కానీ వాళ్ళు సంగీతం వింటూ ఎంజాయ్ చేస్తూ అన్నం తింటున్నారని చెప్పుకొచ్చింది తమన్నా. తమన్నా నిజంగా ఐటమ్ సాంగ్స్లో మనం చూసాం, రజనీకాంత్ సినిమాలో కూడా నువ్వు కావాలయ్యా పాట ఎంత పాపులర్ అయిందో మనం విన్నాం. అలానే హిందీలో వచ్చేసేమో ఆజ్ ఆజ్ కా రాత్ అనేటువంటి ఒక పాట స్త్రీ టూలో వచ్చినటువంటి పాట కూడా బాగా పాపులర్ అయింది. తమన్నా మంచి డాన్సర్ కూడా, చాలా మంచి ఫెయిర్ కలర్లో ఉన్నటువంటి తమన్నా ఇట్లాంటి ఐటమ్ సాంగ్స్ కానీ ఆ కాస్ట్యూమ్స్ కూడా చాలా ఫ్యాన్సీగా వేస్తుంది కాబట్టి తన యొక్క పాట ఖచ్చితంగా జనాల్లోకి వెళ్తుంది. దానికి తోడుగా లక్కీగా ఆ యొక్క మ్యూజిక్ కూడా సెట్ అవ్వడంతో ఇప్పుడు చూస్తే విధంగా చెప్పాలంటే టాప్ టెన్లో నాలుగైదు పాటలు తనయే ఉంటాయి ఈ ఐటమ్ సాంగ్స్ విషయంలో. సో కాబట్టి తమన్నా ఏమంటుందంటే పిల్లలు కూడా ఆ పాటలు వింటూ తింటున్నారు అన్నారు. దాంతోపాటు ఇంకొకటి ఇచ్చేదంటే దాంట్లో తప్పేం లేదు, ఎందుకంటే ఆజ్కా రాత్ అనేది కొద్దిగా ఆ మాస్ మీనింగ్ వచ్చే ఐటమ్ సాంగ్ అయినప్పుడు కూడా ఆ యొక్క పాటలు లిరిక్స్ పిల్లలకు అర్థం కాకపోయినా కూడా ఆ మ్యూజిక్ బాగుండటం వల్ల ఆ పిల్లలు ఆ విధంగా అట్రాక్ట్ అవుతున్నారు అని చెప్పుకొచ్చింది తమన్నా.